రాహుల్ గాంధీ తెలంగాణ ఇచ్చినాకనే నీ అయ్యా సీఎం అయిండు నువ్వు మంత్రి అయిన నీ బామర్జీ మంత్రి అయిండు నీ చెల్లెలు ఎంపీ అయింది ఆయన కానీ ఇయ్యకపోతే మీ బతుకులు బజార్లోనే ఉంటుండే తెలంగాణ రాకపోతే మీ బతుకు మీ బతుకు బజారు బతికి అది మర్చిపోకు కేటీఆర్ నేను ఒకటే అడుగుతున్నా కేసీఆర్ సీఎం అయితే ఖాందా కాందాన్ మంత్రులేరు నెహ్రూ ప్రధానమంత్రి ప్రధానమంత్రుని ఇందిరాగాంధీ మంత్రి అయిందా ఇందిరాగాంధీ ఉండి రాజీవ్ గాంధీ మంత్రి అయినా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రుని రాహుల్ గాంధీ మంత్రి అయినా పదేళ్లు పరిపాలించిన యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ అనుకుంటే ప్రధానమంత్రి కాకుండా రాహుల్ గాంధీ కావాలనుకుంటే ప్రధానమంత్రి కాకుండా పది ఏళ్ళు మన్మోహన్ సింగ్ ను ప్రధానమంత్రిగా పెట్టి నడిపించారు అది వాళ్ళ చరిత్ర నీ చరిత్ర ఎక్కడిది నీ చరిత్ర అడుక్కొని రాజకీయంగా అడుక్కొని బతికే చరిత్ర ఇది వాళ్ళ చరిత్ర రాజకీయ భిక్ష పెట్టే చరిత్ర వాళ్ళది నువ్వా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నావు కేటీఆర్ కాబట్టి రాజకీయ విలువలతో కూడుకున్న ఆ కాందాన్ ఎక్కడిది విలువలు లేని నీ కాందాన్ ఎక్కడిది అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నారు